రమణులు రామకృష్ణులు నవ్వు నవ్వుతారు. ఆ నవ్వు చాలా చిద్విలాసం అంటారు. అంటే అన్నీ తెలిసిన వాళ్ళ నవ్వేమో అది బహుశా. విషయం ఏమిటంటే వాళ్ళ నవ్వు వెనకాల ఉన్న నిజం, మతాలు, కులాలు, అధికారాల పేరుతో ఒకరి చేత బాధింపబడే వాళ్ళు ఉంటారు కదా. మళ్ళీ వచ్చే జన్మలో, అంటే మళ్ళీ వచ్చే జన్మ ఉందో లేదో అనుకోవచ్చు మీరు బహుశా. నిజంగా మనము ప్రస్తుతం పూర్వకాలంలో దేశీయాటం చేసేవారు ప్రపంచ యాత్రలు. ఇప్పుడు అలా చేయక్కర్లేదు, ఫోన్ చూస్తే చాలు అన్ని యాత్రలు మనకి ఎదురుగుండా కనబడుతుంటాయి. మనము ఒకరి వల్ల పీడింపబడుతున్నాము అంటే గతంలో వారికి మనము ఏ అధికార పరంగానో మతపరంగానో చిన్న చూపుగా చూడటం, బాధ పెట్టడం జరిగి ఉండాలి. దానికి మహానుభావులు ఒకటే అంటారు, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, నీ దరి కూడా చేరదు అని. నేను చెప్పింది మీకు అర్థమైనట్టే ఉందనుకుంటాను నేను. ఈ కులంలో పుట్టిన వాళ్ళు వచ్చే జన్మలో ఇంకో కులంలో పడతారు. ఆ మతంలో పుట్టిన వాళ్ళు అధికారుల కింద నలిగిపోయే వాళ్ళు అధికారులుగా పుడతారు. అప్పుడు ఇంగిత జ్ఞానాన్ని కోల్పోకుండా ఉంటే ముక్తిని పొందుతారు. ఇలా ఎవరిని హింసించకూడదు, బాధ పెట్టకూడదు, అందరూ నాలాంటి వాళ్ళే అనే జ్ఞానం ఉన్న వాళ్ళు మళ్ళీ జన్మ పొందరు. ఇది అసలు విషయం.